శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రణన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క ముప్పైవ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో పద్నాలుగవ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రి నమః.
పుష్యమాసం జనవరి మాసంలో మాస ఫలితాలు చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారి యొక్క పరిస్థితి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, anuradha నక్షత్రం నాలుగు పాదాలు, jyeshta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. ఈ వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ స్థానంలో బుధుడు, తదుపరి తృతీయ స్థానంలో సంచారము, రవి తృతీయ స్థాన సంచారము, అట్లాగే చతుర్థ స్థానం ముందు శుక్రశని సంచారము, పంచమ స్థానం రాహు సంచారము, గురువు సప్తమ వక్రగతి షష్ఠ స్థాన సంచారము, అట్లానే కుజుడు వీరికి భాగ్య సంచారము, ఆ యొక్క వక్రగతి అష్టమ స్థాన సంచారము, అట్లాగే ఈ యొక్క కేతువు ఏకాదశ స్థాన సంచారం. ఇటువంటి సంచారం చూసినట్టయితే గ్రహ సంచారము ముందుగా తృతీయ స్థానం ముందు ఈ యొక్క చతుర్థ స్థానం ముందు బుధుడు అద్భుతంగా గోచరిస్తున్నాడు. ఈ యొక్క తృతీయ స్థానంలో బుధుడు కొంతవరకు ఇబ్బందితో కూడుకున్నటువంటిది, సా కాస సంబంధమైనటువంటి వ్యాధులు కానీ రోగములు కానీ ఇబ్బందితో కూడుకున్నది. కానీ రవి మాత్రం అద్భుతంగా రాణిస్తున్నాడు. రాజ్యపూజ్యత, యొక్క వ్యవహార దక్షత, దర్పము అటువంటివన్నీ కూడా రాజ్యపూజ్యత లక్షణాలు బాగా గోచరిస్తున్నాడు రవి ఇస్తున్నాడు. అట్లనే శుక్రుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి బంధుమిత్ర స్వజన సాంగత్యము, సద్గ్రంథ అనేక గ్రంథ పఠనము, విద్వాంసులతో కొత్త వాళ్ళతో పరిచయాలు, తద్వారా నూతనమైనటువంటి విద్యా ఆవిష్కరణలు, విద్యావంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే శని చతుర్థ స్థానం అర్ధాష్టమ శని కాబట్టి దీర్ఘకాలికంగా కాలికంగా అడిగిపోయినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు స్తబ్దుగానే ఉండే అవకాశం ఉంటుంది శని యొక్క ఇది వల్ల. ఎక్కడైనా కూడా విద్యార్థుల్లో కానీ ఉద్యోగస్తుల్లో కానీ నిరాశ నిస్పృహలు గోచరిస్తున్నాయి. పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల సంతానంతో ఇబ్బందులు కూడుకున్నది, మొండిఘటంగా వ్యవహరించడం, ఆ యొక్క సంతానాలు కూడా ఎక్కడైతే పొందారో గౌరవ మర్యాదలు అక్కడే చెడిపోయే పరిస్థితి రావటము, ఇది వృశ్చిక రాశి వారికి రాహు యొక్క స్థితిని బట్టి. అట్లనే సప్తమ స్థాన గురువు షష్ఠ స్థాన సంచారం వక్రగమనం ద్వారా ఉండడం వల్ల ధన రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో అసంపూర్ణంగా ఉన్నాయని మనసులో చింతనా భావన ఉంటుంది.
అట్లనే కుజుడు వక్రగమనం వల్ల, అష్టమ స్థాన సంచారం వల్ల శస్త్ర అస్త్రాదులతో కానీ ఇంట్లో పనిచేస్తున్నప్పుడు కానీ జాగ్రత్తగా పనిచేసుకోవడం మంచిది. ఒకటికి రెండింతలుగా మీ ఆలోచన ధోరణి జాగ్రత్తలు పడటం అనేది అత్యవసరమైనటువంటి సూచన. అజాగ్రత్తగా ఉండటం వల్ల మీకు మీరే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు అజ అజాగ్రత్త అనేది ఎక్కువగా ఉండకండి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ముందుకెళ్ళడం మంచిది. అట్లనే కుజుడు తదుపరి యొక్క ఏకాదశంలో కేతు సంచారం వల్ల జ్ఞాతులకు కావచ్చు, లేతే ఇంట్లో ఉన్న తల్లిగారికి కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. తన యొక్క తోబుట్టులతో కూడా కొంతవరకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి చూస్తే మిశ్రమాది ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీరికి ముఖ్యంగా శని అర్ధాష్టమ శని గోచారం ఒకటి, అట్లానే ఈ కుజుడు అష్టమ స్థాన సంచారం వల్ల దీర్ఘకంగా చాలా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వీటికి శని తైలాభిషేకము, శివారాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు వస్తాయి. అట్లనే ప్రదోష వ్రతము, అట్లాగే ఈ కుజుడు వల్ల సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన, ఇంట్లో కానీ ఏదైనా క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల కానీ మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క మాసంలో మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి, మధ్యస్థంగానే. ఈ పరిష్కార మార్గాలు ఎంచుకొని తగిన విధంగా చేసుకోవడం వల్ల పుష్యమాసంలో కూడా కొంతవరకు మంచి ఫలితాలు పొందుతారు. మానసిక అప్రశాంత నుంచి కొంతవరకు ప్రశాంతత వాతావరణాన్ని గోచరిస్తుంది.